అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Mana property ఛానల్ Rajahmundry. చూశారు కదండి, మరొక కొత్త ప్రాపర్టీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. చూశారు కదన్న, ఇది మొత్తం పది ఎకరాల వ్యవసాయ భూమి. ఇందులో మూడు ఎకరాల జామ తోట, అలాగే ఏడు ఎకరాల పామాయిల్ తోట ఉంది. చూశారు కదన్న, ఇదంతా కూడా జామ తోట అన్నమాట. ఆల్రెడీ క్రాప్ మీద ఉంది, కాయలు అయితే ఆల్రెడీ కోసి అమ్మడం అయితే జరుగుతుంది అనమాట. చూశారు కదా, డైరెక్ట్ రోడ్డు, మట్టి రోడ్డు అయితే లోనకు ఉందన్నమాట. మనం చూసుకుంటే కనుక ఇదంతా పామాయిల్. ఆల్రెడీ మొక్కలు చిన్నగా ఉన్నాయి, అలా వదిలేకుండా మధ్యలో ఏం చేశారంటే మొక్కజొన్న అనేది వేసారు. ఆల్రెడీ ఒక పంట అయిపోయింది, ఇలా మధ్యలో దుక్కు దున్నేస్తున్నారు అనమాట. చూశారు కదన్న, మొత్తం ఇది పది ఎకరాల వ్యవసాయ భూమి. మనం మోటార్ కూడా అందుబాటులో ఉంది, ఎప్పటికప్పుడు నీరు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటుంది అనమాట. సూరంపాలెం ఆదిత్య కాలేజీకి మూడు కిలోమీటర్ల దూరంలో, ప్రగతి ఇంజనీర్ కాలేజీకి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ దూరంలో అయితే ఈ వ్యవసాయ భూమి ఉంటుందన్న. రాజానగరం కాకినాడ హైవేకి కేవలం తొమ్మిది వందల మీటర్లు అయితే ఈ వ్యవసాయ భూమి ఉండడం జరిగింది. మీరు ఎప్పుడైనా ఏదైనా ఇన్వెస్ట్ చేద్దామంటే అది ఖచ్చితంగా వ్యవసాయ భూమి మీద ఇన్వెస్ట్ చేస్తే అది డబుల్ అయ్యే అవకాశం ఉంది. ఇది ఒక చక్కటి అవకాశం అని నేను అనుకుంటాను అనమాట. ఎందుకంటే ఇది చాలా డెవలప్ అయ్యే ఏరియా.